నా పేరండి జాస్తి రాజబాబు, అయినవిల్లి మండలం ఎస్ మూలపాలెం అండి నా స్వగ్రామం. ఈ అబ్బాయి నా కుమారుడండి. నాకు 67 సంవత్సరాల వయసులో అండి ఒక కొడుకు పుట్టాడండి. నేను 3 సంవత్సరాల నుంచి అండి రవీంద్ర స్కూల్లో చదివింటున్నానండి. 3 సంవత్సరాల నుంచి ఏటా ఆయనండి అసలు ఫీజుల్లో 1000 రూపాయలు రిబేట్ ఇచ్చుకుంటూ వస్తున్నాడండి నాకు తగ్గింపు. ఈ 24-25 విద్యా సంవత్సరంలో కూడా అలాగే 1000 రూపాయలు తగ్గించాడండి. ఆ తగ్గించిన తర్వాత నేను 1500 డ్యూ ఉన్నానండి ఆయన బాకీ మా కుర్రోడి అకౌంట్లో. ఆ 1500 కట్టేస్తాను, నాకు టీసీ డీసీ ఇమ్మనండి. 20 రోజుల నుంచి తిరుగుతున్నానండి. నా ఆరోగ్యం కూడా బాగోదు. 1500 కట్టమంటే నేను రిడక్షన్ ఇచ్చాను, రిబేట్ ఇచ్చాను, ఆ 1000 కూడా కట్టమంటున్నానండి. ఆయనకి నాకు ఒప్పందం ఏంటండి, 1000 ఆయనకి ఇష్టమైంది, ఆయన తగ్గించాడు. అలా చదివించుకుంటూ వచ్చానండి. ఇప్పుడు మొత్తం 2500 కట్టమంటున్నాడండి. మీరు డ్యూ అని రాశారు కదా మీ చేతి వ్రాలతోటి, ఆ డ్యూ 1500 కట్టేస్తాము. ఏమండి నేను అడిగానండి వచ్చి, ఇది అన్యాయం సారు, మీకు మాకు ఒప్పందం ప్రకారంగా వెళ్దాం, మీకు 1500 ఉన్నాయి కట్టవలసింది, రసీదులు ఉంటే మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పండి, నేను ఇచ్చేది లేదు, మీరు 2500 కట్టవలసిందే, నేను ఎంతకైనా తెగిస్తాను. నా వెనకాల బుచ్చిబాబు గారు ఉన్నారు, మా ఆయన, మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను కడదాకా వెళ్తాను, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, డిఈఓ దగ్గరికి వెళ్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళినా నో కేర్ హెరాస్మెంట్లు చేస్తున్నాడండి. ఇంత క్రితమేనండి, half an hour క్రితం నన్ను కొట్టబోయండి.
ఏ స్కూల్ అండి?
రవీంద్ర స్కూల్ అండి, ముమ్మిడివరం రవీంద్ర హై స్కూల్, రవీంద్ర స్కూల్ అండి. ఇన్ని హెరాస్మెంట్లు అండి బాబు. నాకు ధర్మం న్యాయం చేసి పెట్టమన్నాను. ఉన్నతాధికారులు కూడా వచ్చి ఇందులో జస్టిస్ ఎట్టుంటే అట్టే చేయమంటున్నాను. నాకు టీసీ ఇప్పించకపోతే కుర్రోడు విద్యా సంవత్సరం లైఫ్ నాశనం చేసేస్తున్నాడండి. మరి ఎలాగండి ఈ పిల్లలకి ఇలాగ నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చండి, అందరికీ న్యాయం చేసి పెట్టండి. ఇదే వైఖరి ఎవరి మీదైనా చూపించవచ్చండి. నేను చాలామంది బాధపడుతున్నారు. అందుచేత నాకు న్యాయం చేసి నాకు టీసీ స్టడీ సర్టిఫికేట్ ఇప్పించండి. నా కొడుకుని వేరే స్కూల్లో నేను చదివించుకుంటాను. అటెండెన్స్ లోపం కూడా వచ్చేలాగా ఉందండి, హాజరు లోపం. అందుకు దయచేసి మీరు అంతానే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు జస్టిస్ న్యాయం చేయమని కోరుతున్నానండి నేను.